ఇజం, నిష్పాక్షికత మా నైజం. సమగ్రమైన వార్తలు, ఇన్నోవేటివ్ కథనాలు, సీనియర్ జర్నలిస్టుల.
పరకాల మున్సిపాలిటీ పరిధిలోని పన్నెండో వార్డులో బీజేపీ అభ్యర్థిగా ఆకుల లావణ్య శ్రీధర్ ఘన విజయం సాధించడంతో అభిమానులు, బీజేపీ శ్రేణులు సంబరాలు జరుపుకున్నారు. తనను కౌన్సిలర్ గా గెలిపించిన పన్నెండో వార్డు పరిధిలోని ప్రజలకు లావణ్య శ్రీధర్ కృతజ్ఞతలు తెలిపారు.
పన్నెండవ వార్డు ప్రజలందరికీ నమస్కారం. మాకు సపోర్ట్ ఇచ్చి మా పార్టీకి కమలం పువ్వు గుర్తుకు వేసి మమ్మల్ని గెలిపించినందుకు ధన్యవాదాలు.
పన్నెండవ వార్డు ప్రజలందరికీ నమస్కారం. నాపై, మా భార్యపై నమ్మకంతో మాకు ఓటు వేసి గెలిపించినందుకు ప్రతి ఒక్కరికి నా పాదాభివందనాలు. అసలు నేను ఊహించని విధంగా చాలా మెజార్టీతో అత్యధికంగా అసలు ఇంత ప్రేమ అభిమానాలు నాపై ఉంటాయని అసలు అనుకోలేదు. కానీ ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు చెబుతున్నా. ఎందుకంటే నేను చేసే ప్రచారం చేసే కార్యక్రమంలో మాకు అపోనెంట్ క్యాండిడేట్ నుంచి ఎన్ని ఒడిదుడుకులు ఎదురైనా కానీ, మాకు ఎవరి అండదండ లేకున్నా కానీ, మేము ఒంటరిగా పోరాటం చేసి మా పార్టీ అండదండలతో మేము ఎంతో ధైర్యంతో ముందుకు వచ్చి ఈ ఎన్నికల్లో పోటీ చేసి అత్యధికంగా ప్రజల మనసులను గెలుచుకొని ఈరోజు విజయం సాధించినందుకు చాలా సంతోషంగా ఉంది. మాపై ఈ నమ్మకంతో గెలిపించినందుకు మేము ప్రతి ఒక్కరికి ఏ ఎన్ని ఏ వేళలైనా, ఏ సమయంలో అయినా, ఎవరికి ఏ ఆపద వచ్చినా కష్టంలో ప్రతి ఒక్క సందర్భంలో నేను మీ వెంట ఉంటానని మాటిస్తున్నాను. ఈ వాడలోని ఏ సమస్యనైనా నా ఇంటి సమస్యగా పరిగణించి ప్రతి ఒక్క సమస్యను నా భుజాల మీద ఎత్తుకొని నేను ఖచ్చితంగా మీకు ఎల్లవేళలా మీకు ఒక సేవకుడిగా, మీ ఇంట్లో ఒక బిడ్డగా, మీ మన వాడలోని ప్రతి సమస్యను మా ఇంటి సమస్యగా భావించి నెరవేరుస్తామని చెప్పి ఈ ముఖంగా అందరికీ ప్రమాణం చేస్తున్నాను. మరి ఒక్కసారి పన్నెండవ వార్డు ప్రజలందరికీ నా యొక్క పాదాభివందనాలు.
పన్నెండవ వార్డు ప్రజలందరికీ నమస్కారం. మాకు సపోర్ట్ ఇచ్చి మా పార్టీకి కమలం పువ్వు గుర్తుకు వేసి మమ్మల్ని గెలిపించినందుకు ధన్యవాదాలు.